నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Mega nine TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. వార ఫలితాలలో భాగంగా ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, పూజించాల్సిన గ్రహము ఏమిటి, పూజించాల్సిన మంత్రం ఏమిటి, పరిహారాలు, సూచనలు ఒక్కొక్క రంగంలో ఉన్న వారికి, విద్యార్థులకు, వ్యవసాయదారులకు, ఉద్యోగస్తులకు, ఇలా ప్రతి రంగంలో ఉన్న వాళ్ళకి ఈ వారమంతా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితులు కూడా ఎలా ఉండబోతున్నాయి అనే అంశాన్ని ఈరోజు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారిని చూసినట్టయితే వారి యొక్క గ్రహస్థితులు కుజుడు స్వస్థానంలో మేషరాశిలో ఉన్నాడు, అనగా మీ యొక్క రాశిలో కుజుడు సంచారం చేస్తున్నాడు. ఆ సంచార ఫలితము మీకు శక్తివంతమైన స్థితిని కలగజేస్తున్నాడు. సూర్యుడు పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల ఖర్చులు కొంచెం అధికంగా ఉంటాయి, కానీ లోపల మీకు విపరీతమైన శక్తి సామర్థ్యాలు ఉంటాయి. తర్వాత బుధుడు, రాహువు కూడా పన్నెండో ఇంట సంచారం చేస్తూ ఉండడం వల్ల విశేషమైన ఫలితాలను ఇవ్వబోతున్నారు. అయితే ముందుగా విద్యార్థులను కనుక చూసినట్టయితే పోటీ పరీక్షల్లో నెగ్గుతారు. సైన్స్ టెక్నాలజీ విద్యార్థులకి విపరీతమైన ప్రోత్సాహం ఉంది. విదేశాలు వెళ్ళి చదువుకోవాలన్న వాళ్ళకి ఆ కోరిక ఈ సమయంలో, ఈ వారం రోజుల సమయంలో మీకు నెరవేరుతుంది. దానికి సంబంధించిన ప్రణాళికలు ఇప్పుడు వేసుకోండి. అయితే కొన్ని సబ్జెక్టులో మాత్రము కొంచెం శ్రమ పడాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఉద్యోగస్తులకు ప్రభుత్వ రంగాల్లో కనుక పనిచేసినట్టయినా లేదా ప్రభుత్వ రంగం ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వారికి ఈ సమయంలో సక్సెస్ వస్తుంది. తప్పనిసరిగా ఆ ప్రయత్నాలు చేసుకోండి. అయితే కొంతమందికి ఆ కొనసాగు అంటే మీ యొక్క ఉద్యోగంలో కొనసాగుతున్న వాళ్ళకి ఏరియర్స్ రావడము, ప్యాకేజీ పెరగడము, ఆ తరువాత ఆకస్మిక ధనప్రాప్తి కలగడము, దీనితో పాటు మీ పై అధికారులు, మీ బాసులు మిమ్మల్ని గౌరవించి మీ యొక్క సలహాలకు విపరీతమైన ఆమోదాన్ని తెలిపే అవకాశం గోచరిస్తోంది. తదుపరి వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కొత్త కొత్త ఒప్పందాలు కానీ, కొత్త వ్యాపార సంస్థలు స్టార్ట్ చేయడానికి కానీ, లేదా వ్యాపార విస్తరణకు కానీ, పెట్టుబడులకు కానీ ఇది చాలా చక్కని సమయము. ఆ ప్రయత్నాలు ఈ వారం రోజుల సమయంలో తప్పనిసరిగా చేసుకోండి. అయితే వ్యవసాయదారులకు చూసినట్టయితే కనుక నీటిపారుదలకు సంబంధించినటువంటి ఆ ఇబ్బందులు తీరిపోవడంతో పాటు ప్రభుత్వం నుంచి మీకు సమయానికి సహాయ సహకారాలు, పథకాలు వర్తించే అవకాశం కనబడుతోంది. అయితే మీకు లాభసాటిగా ఉండే ఆ ఏ సాగు చేస్తే మంచిది అంటే కనుక మిర్చి కానీ కూరగాయలు కానీ సాగు చేసినట్టయితే మార్కెట్లో మీ యొక్క పంటలకు దిగుబడి ఎక్కువగా వచ్చి అధిక రేటు వచ్చే అవకాశము, తద్వారా మీకు లాభాలు కలిగే అవకాశం గోచరిస్తోంది.
అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే విశేషమైన పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అయితే లేవు, కానీ చిన్న చిన్న సమస్యలు, తలనొప్పి, ఒత్తిడి, అంటే స్ట్రెస్, మీ వృత్తిపరంగా అది తప్పదు. అయితే దాన్ని అధిగమించే ప్రయత్నం చేసుకోండి. తర్వాత గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానీ నిద్రలేని సమస్యలు కానీ వచ్చే అవకాశం ఉంది. దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోండి. ఇది మినహా పెద్దగా అనారోగ్య సూచనలు అయితే ఏమీ కనపట్లేదు. అయితే కుటుంబ పరంగా చూసినట్లయితే సోదర సోదరుల మధ్య, అన్నదమ్ముల మధ్య, కుటుంబం మధ్య లేదా బంధుమిత్రుల్లోనూ చక్కని అవగాహన, అన్యోన్యత ఏర్పడే అవకాశం కనబడుతోంది. అయితే తల్లి యొక్క ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన ఈ రాశిలో ఉండేవారు శ్రద్ధ తప్పనిసరిగా తీసుకోవాలి. స్త్రీలైనా కానీ పురుషులైనా కానీ మీ యొక్క తల్లిగారి ఆరోగ్యాన్ని గమనించుకుంటూ జాగ్రత్తలు తీసుకోండి. అయితే IT రంగం వాళ్ళకి చూసినట్టయితే ఫ్రీలాన్స్కి సంబంధించినటువంటి అవకాశాలు వస్తాయి. దీంతో పాటు ప్రాజెక్ట్ బేస్డ్ జాబ్స్ కూడా మీకు వచ్చే అవకాశం ఉంది. వచ్చిన ఏ అవకాశాన్ని అసలు వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. అయితే హస్తకళలు మిగతా రంగాల్లో ఉన్న వాళ్ళకి, కళాకారులకు స్థిరమైన ఆదాయం రావడము, లాభాలు పెరగడము, మీ యొక్క ఆర్ట్కి గుర్తింపు రావడము జరిగే అవకాశము, దాంతోపాటు వినియోగదారులు కూడా మీకు పెరిగే అవకాశం కనబడుతోంది. కాంట్రాక్టుదారులకు చూసుకున్నట్టయితే కొత్త కొత్త కాంట్రాక్టులు మీకు వస్తాయి. టెండర్లు వేయాలన్నా, కొత్త కాంట్రాక్ట్స్ తీసుకోవాలన్నా, మీ గతంలో లేట్ అయిన బిల్లులు కానీ, మీ యొక్క ఏవైనా ఆదాయానికి సంబంధించి డిలే అయిన పరిస్థితుల్లో ఈ సమయంలో అవి వచ్చే ఏర్పాటు జరుగుతుంది. దీనితో పాటు కొంచెం మీరు లేబర్స్తో, అంటే మీరు చేయించుకునే పనివారితో జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. కాంట్రాక్టర్ మీద ఒప్పందాలు చేసుకోవడానికి ఇది చక్కని అనువైన సమయము. గురుగ్రహం కూడా ఉంది కాబట్టి తక్షణమే ఈ సమయాన్ని ఉపయోగించుకోండి. తర్వాత రాజకీయ పరంగా చూసినట్టయితే యువ రాజకీయవేత్తలకు మంచి మంచి అవకాశాలు, కానీ మీ యొక్క ప్రచారం చేసే ధోరణి కానీ పద్ధతిని కానీ మార్చుకుంటే మరింత మంచి అవకాశాలు రావడము, అధిష్టానంలోనూ ప్రజల్లోనూ మీ యొక్క పేరు ప్రఖ్యాతలు ఎక్కువ అయ్యే అవకాశం కనబడుతోంది. ఎవరైనా కొత్తగా రాజకీయ రంగంలోకి వద్దాము అని అనుకున్న వాళ్ళకి ఇది కరెక్ట్ టైము, ఆ ప్రయత్నాలు చేసుకోండి. సినిమా రంగం వాళ్ళకి చూసినట్టయితే నూతన అవకాశాలు మీకు వస్తాయి, అందిపుచ్చుకునే ప్రయత్నం చేయండి. నటన విభాగంలోనూ, దర్శకత్వ విభాగంలోనూ, రచనా రంగాల్లో ఉన్న వాళ్ళకి విశేషించిన లాభాలు వచ్చే అవకాశము, అవకాశాలు వచ్చే అవకాశము. ఎందుకు బుధుడు మీకు అధికంగా ఫలితాలను ఇవ్వబోతున్నాడు. తర్వాత క్రీడలు మిగతా రంగాల వాళ్ళకి చూసినట్టయితే కనుక ఫిట్నెస్ సంబంధించినటువంటి జాగ్రత్తలు మీరు తప్పనిసరిగా తీసుకోవాలి. ప్రాక్టీస్కు సంబంధించిన విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. కొంచెము ప్రమాదాలు సూచన కనబడుతోంది, జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీరు పూజించాల్సిన గ్రహము అంటే ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్క స్త్రీలు కానీ పురుషులు కానీ అందరూ పూజించాల్సిన గ్రహము కుజుడు. దానికి సంబంధించిన చిన్ని మంత్రాన్ని కూడా మీకు ఇస్తున్నాను. ఓం అం అంగారకాయ నమః. ఈ మంత్రాన్ని ఈ వారం రోజుల పాటు ఇరవై ఒక్కసార్లు చదివే ప్రయత్నం చేసుకోండి. అయితే దీనితో పాటు పరిహార సూచనలు కూడా ఇస్తున్నాను. తప్పనిసరిగా ఈ వారం రోజుల పాటు ఆ హనుమాన్ చాలీసాని కనీసం మూడు సార్లైనా చదివే ప్రయత్నం చేసుకోండి. అయితే మీరు ఏ పని మీదైనా కీలకమైన పనుల మీద వెళ్ళాలన్నా, ఏ పని చేసుకోవాలన్నా ఎరుపు రంగు వస్త్రాన్ని కానీ కాషాయ రంగు వస్త్రాన్ని కానీ ధరించి కనుక చేసినట్టయితే విజయవంతమైన ఫలితాలు, సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. తరువాత మీరు ఏమి దానాలు ఇవ్వాలి అంటే కనుక ఎర్రని వస్తువులు, ఎర్రని పప్పు ధాన్యాలు అనగా ఎర్రని కందిపప్పు కానీ ఎరుపు గోధుమలు కానీ దానంగా ఇవ్వండి. దీనితో పాటు ఎర్రని పళ్లను, ఎర్రని వస్త్రాలను దానంగా ఇవ్వండి. కొంతమందికి ఆ ముళ్ళు లేని మొక్కలు అనగా తులసి మొక్క కానీ లేదా మంచి మొక్కలు కానీ దానంగా ఇచ్చినట్టయితే, ఒకటైనా రెండైనా మీ శక్తి కొద్దీ దానంగా ఇచ్చినట్టయితే కనుక గ్రహ సంబంధిత దోషాలు ఏవైనా ఉంటే పోయే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన సూచనలు, పరిహారాలు, మంత్రాలు, దానాలు కూడా. నమస్తే.